జర్నలిస్టుల సమస్యలన్నీ తన దృష్టిలో ఉన్నాయని ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కరిస్తానని మంత్రి కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు గురువారం నల్గొండ క్యాంపు కార్యాలయంలో ప్రెస్ క్లబ్ నల్గొండ నూతన కార్యవర్గ సభ్యులు మంత్రి కొమ్మటరెడ్డి వెంకటరెడ్డిని కలెక్టర్ ఇలా త్రిపాఠిని మర్యాదపూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా మంత్రికి పుష్పగుచ్చం అందజేయడంతో పాటు శాలువాతో సత్కరించారు నల్గొండ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇండ్ల స్థలాల కేటాయింపులో మొదటి నుండి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని వారికి న్యాయం చేయాలని అర్హులైన ప్రతి స్ట్ కి ఇంటి స్థలం కేటాయించాలని ప్రెస్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది దానికి సానుకూలంగా స్పందించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులకు ఇంటి స్థలాలపై ఒక పాలసీని తయారు చేస్తున్నామని దానికి అనుకూలంగా నల్గొండ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న అర్హులైన ప్రతి జర్నలిస్టు కి ఇంటి స్థలం కేటాయిస్తామని హామీ ఇచ్చారు ఈ మేరకు జిల్లా కలెక్టర్ చేశారు ఈ సందర్భంగా నూతన ప్రెస్ క్లబ్ వర్గానికి మంత్రి అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి కోశాధికారి ారి గుండాల యాదగిరి గౌరవాధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు జూలకంటి అశోక్ రెడ్డి నేతి ఉపేందర్ ఉయ్యాల లింగయ్య రవీందర్ రెడ్డి ఎండి సయ్యద్ అశ్వాక్ అహ్మద్ రామకృష్ణ బజరంగ్ ప్రసాద్ సోమ చంద్రశేఖర్ రాంప్రసాద్ సత్యం దశరథ విజయ్ కుమార్ గుడిపాటి శ్రీనివాస్ అశోక్ మాధురి యాదగిరి మీసాల శ్రీను లింగయ్య వెంకన్న బాలరాజు కృష్ణ శ్రీను భాస్కర్ రవి మట్టయ్య శ్రీను కోటగిరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు के <laughs> खै <laughs> రెగ్యులర్ థర్టీ ఎయిత్ ఫిఫ్త్ కమ్మము మెడికల్ కాలేజ్ డౌన్ చేశాము నేను ఇచ్చారు మళ్ళీ సెవెంత్ మా నల్గొండ నైన్త్ తనగానే తల్లి నేనే మా ఆర్ఎన్ ఫార్ స్టాచ్యూ పెట్టి ఒక లక్ష మంది మహిళలతోంది సోనియా గాంధీ బర్త్డే కాబట్టి నైన్త్లో నాకు టైమే ఒక్క నిమిషం ఉండదు ఇప్పుడు కూడా పది రోజులు ఒక్క నిమిషం కూడా రోజు రెండు గంటలు కూడా టైం దొరకలేదు టెన్త్ తర్వాత నైన్త్లో అయిపోతుంది তাৰ <laughs> <laughs>